దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభువుల వారి పేరిట మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాం. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఈ ఉదయకాల వాక్య ధ్యానములో మరొక దినం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానంలో ఆదికాండము 12వ అధ్యాయం 1, 2, 3 వచనాలు మనం చదువుకుందాం. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాం వెళ్ళెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం ఈరోజు వింటున్నాం. మన ఆధ్యాత్మికమైన జీవితంలో మనకు ఆశీర్వాదాలు కావాలి. దైనందినీయమైనటువంటి జీవితంలో మనకు ఆశీర్వాదాలు కావాలి. ఈ ఉదయకాలం ముందు నువ్వు ఆశీర్వాదం కొరకు దేవుణ్ణి నువ్వు వేడుకుంటున్నావా? అబ్రహాము జీవితంలో కూడా దేవుడు ఒక మనుషుని పట్ల చూపినటువంటి దేవుని యొక్క కనికరము, ప్రేమ, ఆప్యాయతలను, ఆశీర్వాదములను అబ్రహాము అది వరకు ఎన్నడూ చూడనటువంటి గొప్ప ఆశీర్వాదాలకు దేవుని మాట, దేవుని స్వరము, దేవుని యొక్క వాక్యము, వాక్కు ఏదైతే అబ్రహాము జీవితంలో విన్నాడో, తెలుసుకున్నాడో, పొందుకున్నాడో వాటిని బట్టి తన స్వదేశమును, ఇంటిని, సొంత ఇంటిని, తన బంధువులను, అందరినీ విడిచిపెట్టి దేవుని ఆశీర్వాదం కొరకు, దేవుడు ఏదైతే నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పిన మాట ప్రకారం ఎడారులకు వెళ్ళిపోయాడండి. అనేక దినములు ఆయన శ్రమ పొందినను దేవుని యొక్క వాగ్దానం, దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ఎదురు చూశాడు. ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు భూమి మీద అబ్రహాము పొందుకున్నట్లుగా బైబిల్ మనకు తెలియపరుస్తుంది. అలాగే ఇస్సాకు నూరంతలుగా ఇస్సాకుని, అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకును ఆయన బలి అర్పించినప్పుడు ఆ బలి పీఠం మీద నుండి తీసివేయమని అబ్రహాముకు చెప్పి, నువ్వు దేవునికి భయపడువాడు అని నేను ఎరుగుదును అని ఇస్సాకు మారుగా ఒక పొట్టేలును లేక ఒక పశువును వధించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆశీర్వదించే దేవుడు పరీక్ష కూడా పెడతాడు ఒక్కొక్కసారి మన జీవితాల్లో కూడా. నీకు ఆశీర్వాదాలు ఏమీ లేవని నువ్వు అనుకుంటున్నావా? బైబిల్ ఇచ్చే ఆశీర్వాదం ఎలాంటిదంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:3లో పరలోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ మనకు, all spiritual blessings, heavenly blessings మనకు దేవుడు అనుగ్రహించి దేవుడైతున్నాడు. యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహించి దేవుడు అంటున్నాడు. నువ్వు నమ్ముతావా? అబ్రాహాము నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ ఉదయకాలమందు ఈ వాక్య ధ్యానంలో నీ జీవితంలో కూడా ఈ రోజు నుంచి దేవుని వాక్యాన్ని వినడం ప్రారంభిస్తే, దేవుని వాక్యానికి లోబడడం ప్రారంభిస్తే, నీ జీవితాన్ని ప్రభు కొరకు ఆయన ఏం చెప్తున్నాడో నువ్వు విని అర్థం చేసుకొని ఆయన మాట ప్రకారం నువ్వు ప్రయాణం చేస్తే ఖచ్చితంగా అబ్రహాం ఆశీర్వాదాలన్నీ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబు కాడికి వచ్చేసరికి బేతేలులో తండ్రైన దేవుడు చెప్తున్నాడు, నువ్వు తూర్పుకు వెళ్ళను, పడమటకు వెళ్ళను, దక్షిణముకు వెళ్ళను, ఉత్తరముకు వెళ్ళను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా ఆశీర్వదించబడునని యాకోబుతో దేవుడు చెప్తున్నాడు.
ఈరోజు నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా అట్టి ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నావా? లేక నిరుత్సాహంతో, నిస్పృహతో, వేదనతో ఉదయకాలము లేచినప్పటి నుంచి ఎలాగ నేను బ్రతకాలి, ఎలాగ నేను జీవించాలి, ఎలాగ నా కుటుంబాన్ని సాగించాలి, ఎలాగ నేను ఈ అప్పులు తీర్చాలి, ఎలాగ ఈ బాధల్లో నుంచి బయటకు రావాలి, ఎలాగ నేను ఈ యొక్క కష్టాలు, బాధలు, ఇబ్బందుల్లో నుంచి నేను బయటకు రావాలి అని అనుకుంటున్నావా? ప్రభువైన యేసు నీ కొరకు సమస్తమును చేసినాడు. తండ్రైన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తుని అనుగ్రహించిన దేవుడు ఆయనతో పాటు సమస్తమును నీకు అనుగ్రహించున్నాడు. నువ్వు ఖచ్చితంగా దేవుని మాట వింటే, అబ్రహాము తన స్వదేశమును, సొంత ఇంటిని, స్వజనులను విడిచిపెట్టినట్లు నువ్వు కూడా నీ జీవితంలో ఏదైతే దేవుడు విడిచిపెట్టమంటాడో, దేవుడు ఏదైతే నీతో చెప్తాడో, నీలో ఉన్నటువంటి బలహీనతలు ఏంటో, ఏవి విడిచిపెట్టమని దేవుడు నీతో చెప్తాడో అవన్నీ విడిచిపెట్టినట్లయితే అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు యేసుక్రీస్తులో మనకు సమస్తము ఆశీర్వాదకరంగా మార్చగలడు. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, ఈ ఉదయకాలమందు ఈ యొక్క వాక్యము చూస్తున్నటువంటి, వింటున్నటువంటి దేవుని బిడ్డలకు ఆశీర్వాదము దయచే ప్రభువా. పరలోక ఆశీర్వాదాలు మీరు దయచేయండి. కుటుంబ ఆశీర్వాదాలు మీరు దయచేయండి. వ్యక్తిగత ఆశీర్వాదాలు మీరు దయచేయండి. ఆ రోజు అబ్రహాముకి చెప్పినట్లుగా తండ్రిని, స్వదేశమును, తండ్రి ఇంటిని, స్వదేశమును, తన వ్యక్తిగత జీవితములు అన్నిటినీ విడిచిపెట్టి నేను చెప్పిన ప్రాంతమునకు వెళ్ళు, దేశమునకు వెళ్ళు, నిన్ను నేను గొప్ప చేస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీ పేరును గొప్ప చేస్తానని చెప్పిన దేవా, అలాగే ఈరోజు మా హృదయములో నుంచి ఏమి బయటికి తీసివేసుకోవాలో, మాలో ఉన్నటువంటి బలహీనతలు ఏమిటో వాటిని అన్నిటినీ విడిచిపెట్టాలో, మాలో ఉన్నటువంటి ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలతో ముడిపడినటువంటి మా జీవితంలో ఏది విడిచిపెట్టాలో మాకు మీరు తెలియపరచండి. ఈ చూస్తున్నటువంటి, వింటున్నటువంటి దేవుని బిడ్డలకు తెలియపరచండి. నీ వాక్యము ద్వారా మాట్లాడండి, బలపరచండి. ఈ దినమందు ఈ యొక్క ఉదయకాలపు దేవుని వాక్య ధ్యానములో ఎవరైతే చూస్తున్నారో, వింటున్నారో వారిని మీరు దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాన్ని ముప్పదంతలుగా, నూరంతలుగా, ముప్పదంతలుగా, అరుదంతలుగా, నూరంతలుగా మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.